హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, వంకాయ కర్రీ చేశాను. గుత్తి వంకాయ కర్రీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీ ఎమ్మీగా వచ్చింది. నేను ఏ నువ్వులు గాని, పల్లీలు గాని, మసాలా గాని ఏమీ రుబ్బలేదండి. చాలా సింపుల్గా వితిన్ సెకండ్స్లో అయిపోయే పద్ధతిలో అయితే మీకు ఈరోజు చూపించాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. రైస్లో కలుపుకొని తింటుంటే పీక్స్లో ఉంటుంది టేస్ట్. కర్రీ అయితే చేసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. పెద్ద టీ స్పూన్తో 2 టీ స్పూన్లు ధనియాలని వేసుకుందాం. పెద్ద టీ స్పూన్ అండ్ హాఫ్ జీలకర్రని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జీలకర్రని ధనియాలని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీలకర్ర ధనియాలు బాగా వేగినాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లార్చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ధనియాలని జీలకర్రని రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు రోకల బండితో అయితే ధనియాలని జీలకర్రని మెత్తగా పొడిలా చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర బాగా నలిగిందండి. ఇప్పుడు సైడ్కి తీసేసుకుందాం. ఉల్లిపాయలు తీసుకోవాలండి. మనం తీసుకున్న వంకాయలు బట్టి ఉల్లిపాయలు తీసుకోవాలి. ఒక 7-8 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను నేను. ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. టమాటాలు ఒక 2 తీసుకోవాలి. అల్లము చూసారు కదా, ఒక 2-3 ఇంచీలు ఉంటుందండి అల్లము. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. బాగా లేతగా ఉన్నాయండి వంకాయలు. ఒక ముప్పావు కేజీ దగ్గర ఉంటాయి వంకాయలు తీసుకున్నాను. చూడండి, వంకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి కదా. ఈ వంకాయల్ని పొన్నాడ వంకాయలు అంటారండి. మీరు కావాలంటే బ్లూ వంకాయలైనా తీసుకోవచ్చు, సన్నగా ఉన్న వంకాయలైనా తీసుకున్న కర్రీ అయితే బాగానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం తీసుకున్న ఐటమ్స్ అన్ని తురుముకోవాలండి. ముందుగా అయితే ఆనియన్స్ ని తురుముకుంటున్నాను. కొంచెం పెద్దగా ఉన్న వైపు తురుముకోండి, ఎందుకంటే ముక్క ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది. మరి సన్నగా తురిమేస్తే పేస్ట్ లాగా అయిపోతుందండి, అంత టేస్ట్ అనిపించదు. చూడండి, ఉల్లిపాయలు మొత్తం తురిమేసాను. అలా సన్నగా తురుముకుంటే కూర అయితే చాలా బాగుంటుందండి. మొత్తం అల్లం కూడా అలా సన్నగా తురిమేసుకోండి. చూడండి, అల్లం అయితే తురిమేసుకున్నాను కదా. ఇప్పుడు మనం తీసుకున్న ఐటమ్స్ మొత్తం కూడా అలా సన్నగా తురిమేసుకోండి. చూడండి, మొత్తం ఐటమ్స్ అన్ని ఎలా తురుముకున్నానో. పచ్చిమిర్చి తురుముకున్నాను, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం మొత్తం తురిమేసుకున్నాను. మనం తీసుకున్న టమాటా కూడా సన్నగా తురిమేసానండి. తురుముకున్న టమాటాలో మొత్తం మనం ఆనియన్ని, పచ్చిమిర్చిని, అల్లంని, వెల్లుల్లి మొత్తం తురిమేసుకున్నాం కదా. మొత్తం ఐటమ్స్ అన్ని టమాటాలోకి వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న కరివేపాకును కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం తురుము పెట్టుకుని ఉంచుకున్న ఐటమ్స్ లో ముందుగా దంచుకున్న జీలకర్ర ధనియాల పొడిని అయితే వేసుకుందాం. పెద్ద టీ స్పూన్లు గరం మసాలాని వేసుకుందాము. మనం పచ్చిమిర్చిని కూడా తురుముకొని వేసుకున్నాం కాబట్టి మీరు తినే కారం బట్టి అయితే కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే స్పూన్ అండ్ హాఫ్ వేస్తున్నానండి. మనం తీసుకున్న వంకాయల్ని బట్టి, మనం తురుము పెట్టుకున్న ఐటమ్స్ని బట్టి సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం ఐటమ్స్ని మనం బాగా కలుపుకోవాలి. అల్లం తురుము, వెల్లుల్లి తురుము, ఉల్లి తురుము, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి తురుము మొత్తం కలుపుతుంటేనే ఫ్లేవర్ అయితే అదిరిపోతుందండి. కర్రీ అయితే ఇంకా అదిరిపోతుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది టేస్ట్. మనం అన్ని ఐటమ్స్ని తురుము పెట్టుకొని ఉంచుకున్న తర్వాత మనం తీసుకున్న వంకాయల్ని గుత్తి వంకాయల్లా కట్ చేసుకోవాలండి.
4 భాగాల్లా అలా కట్ చేసుకోవాలి. లేత లేత వంకాయలు తీసుకుంటేనే కూర అయితే టేస్ట్ అనిపిస్తుంది. మొత్తం వంకాయల్ని గుత్తి వంకాయల్లా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వంకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. అలా మధ్యకి అలా తీసుకుంటూ మొత్తం స్టఫింగ్ పూర్తిగా కాయ నిండా వెళ్ళేటట్లుగా స్టఫ్ చేసుకోవాలండి. ఈజీగా వెళ్తుంది. ఎందుకంటే మనం తురుము పెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి ఐటెమ్స్ బాగా లోపల వరకు వెళ్తుందండి వంకాయకి. మొత్తం వంకాయల్ని స్టఫ్ చేసేసుకోండి. వంకాయ కర్రీని ఎన్నో రకాలుగా ట్రై చేసి ఉంటారు గుత్తి వంకాయని. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ చేస్తారండి. రుబ్బే పని ఉండదు, మసాలా అయ్యి మీకు చాలా ఈజీగా అయిపోతుంది. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి పెట్టండి. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీకి సరిపడేటట్టుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. వంకాయ అంతా మగ్గాలి కాబట్టి కొంచెం ఒక 5-6 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వంకాయలను వేసుకోవాలండి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకున్న వంకాయలు మొత్తం కళాయిలోనైతే వేసేసుకోవాలి. స్టఫింగ్ చేసుకున్న తర్వాత మిగిలిన మసాలాను కూడా కాయల పైన వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూద్దాం, కలుపుకోండి. పై కాయలు కిందకి, కింద కాయలు పైకి వంకాయలను వేసుకుంటూ మనం మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకొని తర్వాత మూత తీసేసేయాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా పైకి స్ప్రెడ్ అవుతుంది కదా, చాలా వరకు మగ్గిందండి వంకాయ. ఇంకా మూత పెట్టకూడదు. కలుపుకుందాము. పై కాయలు కిందకి, కింద కాయలు పైకి మళ్ళీ అనుకోవాలండి. అనుకోని అలా మూత పెట్టకుండా మొత్తం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చాలా వరకు కుక్ అయిపోయిందండి వంకాయ. ఇలా మగ్గించుకుంటే లోపల ఇంకేమైనా పచ్చి అనేది ఏమైనా కాస్తుంటే మళ్ళీ మగ్గితే మంచి సాఫ్ట్గా ఉడికిపోద్ది అన్నమాట కర్రీ. చూడండి, వంకాయ మొత్తం బాగా మగ్గిపోయింది. ఆయిల్ అయితే పైకి స్ప్రెడ్ అవుతుంది. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా వంకాయ అంతా బాగా కుక్ అయిపోయిందని. అలా చిన్న మంటను పెట్టుకుంటూ సాఫ్ట్గా మనం మగ్గించుకోవాలండి. ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది. కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం కూర అయితే కంప్లీట్ అయ్యిందండి. పైన కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసాం కదా, ఆ వేడికే కొత్తిమీర మగ్గుతుంది. ప్రత్యేకించి మగ్గించవలసిన అవసరం లేదు. స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే చేతితో పట్టుకుంటున్నాను, కాలుతుంది. చూస్తుంటేనే అలా నోట్లో పెట్టుకోవాలనిపిస్తుంది కదా, అంత టేస్ట్గా అంత యమ్మీ యమ్మీగా వచ్చిందండి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, అస్సలు నేను స్పైసెస్ వేయలేదు, మసాలాలు ఏమీ వేయలేదు, పల్లీలు కానీ నువ్వులు కానీ ఏమీ వేయలేదండి. చాలా సింపుల్గా చేశాను కదా. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఈ స్టైల్లో ఒకసారి సింపుల్గా చేసి పెట్టండి. చాలా టేస్ట్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.